జనసేన పార్టీలో చేరిన హీరో సుమన్. జనసేన పార్టీలో హీరో సుమన్ చేరిపోయేసరికి జనసేన కార్యకర్తలు మాత్రమే కాకుండా ఒక పక్క టీడీపీ శ్రేణులందరూ కూడా చాలా చాలా సంతోషిస్తున్నారట. సుమన్ కూడా ఇప్పుడు మాత్రం జనసేనానికి చేయూతనివ్వడం, జనసేనలో లీనమైపోవడం చాలా సంతోషకరమైన వార్త అంటూ చెప్తూ ఉన్నారట. మరి అసలు విషయం ఏంటంటే, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. సినీ రాజకీయ పరిశ్రమలో తను మాత్రం ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటాడని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రతిపక్ష నాయకులు ఎవరు ఎన్ని విమర్శలు చేసినప్పటికీ, ఎన్ని దాడులు గుప్పించినప్పటికీ ఆయన మాత్రం ఎంతో సహనంతో, ఓర్పుతో తన గమ్యాన్ని చేరుకోవడం కోసం, ప్రజలకి మంచి చేయడం కోసం మాత్రమే ఆరాటపడే ఏకైక నీతిగల రాజకీయ నాయకుడని చెప్పాలి. అయితే మరి అలాంటి జనసేనానికి ప్రతిపక్ష పార్టీ నాయకుల నుంచి ఎన్నో విమర్శలు వస్తున్న నేపథ్యం అంతా కూడా గమనించిన సుమన్ గారు ఏకంగా జనసేనానికి, ఆ పార్టీకి సపోర్టుగా ఉండాలని నిర్ణయించుకొని ఇప్పుడు మాత్రం జనసేనాని యొక్క సిద్ధాంతాలకు పూర్తిగా ఫిదా అయిపోయి జనసేన పార్టీలో లీనమైపోయారట. అయితే మరి ఆయన మాట్లాడుతూ, ఖచ్చితంగా మీరు చేస్తున్నటువంటి మంచి సేవలో చేయూతనివ్వాలని నేను అనుకుంటున్నాను. మీరు ఎంతోమందికి ఎన్నో రకాలుగా సేవలు అందించినప్పటికీ కనీసం గోరంతైన వాటిలో ఎవరికి చెప్పుకోరు. అదే మీ యొక్క గొప్ప మనస్తత్వం. ఇక ఆ మనస్తత్వం నాకు ఎంతగానో నచ్చింది. ఖచ్చితంగా మీ పరిపాలనలో ప్రజలందరూ సురక్షితంగా ఉంటారని నాకు నమ్మకం వచ్చింది. అందుకోసమని జనసేన పార్టీలో నేను చేరిపోయాను అంటూ సుమన్ గారు ఏకంగా చెప్పుకోవచ్చారట. ఇక దీంతో ఈ విషయాలు కాస్త చాలా చాలా కీలకంగా మారుతున్నాయట ఏపీ రాజకీయాల్లో.